ఓకే, ఇంకా అలా వాయించుకుంటూ పోతే మొత్తం పాట అంతా వాయించేయాలి. సో ఫస్ట్ వినగానే అర్థమైపోయి ఉంటుంది మీకు, చాలా చక్కటి పాట. నాకు అసలు తెలియదు ఈ పాట గురించి. సో ఈ పాట అడిగి నాకు కొత్తగా ఈ పాటని పరిచయం చేసినందుకు అడిగిన వాళ్ళందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అందరికీ నమస్కారము. శ్రీకాంత్ సిహెచ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసే కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. పన్నెండు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. mogindoyammo sruthi చేసిన సిగ్గుల సంథింగ్, నాకు గుర్తు రావట్లేదు. సిరివెన్నెల గారి గీత రచన, కోటి గారి సంగీత రచన, ఎస్పిబి గారు చిత్ర గారు పాడారు. ఇది ఏడు శృతిలో ఉంది, బి ఏడు శృతిలో madhyamaavathi. ఆ madhyamaavathi లో నేను స్వర విశ్లేషణ చేస్తున్నటువంటి నలభై మూడవ పాట. ఎప్పుడు అనుకునేదే తెలుగు వారికి ఎంతో ప్రీతికరమైన రాగం అనుకుంటా madhyamaavathi. అందువల్ల దాదాపుగా పది శాతం పాటలు, అంటే ఐదు వందల పాటలు చేస్తే నలభై మూడు పాటలు అందులో ఒక్క రాగంలో ఉండడం మరి విశేషం కదా. సో తెలుగు వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి madhyamaavathi లో మరొక గీతం, చతురస్ర జాతికి చెందినటువంటి నడకే.
ధిమ్మి తక్క ధిమ్మి తక్క ఝ. ఈ మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి మృదంగ తరంగ, లేకపోతే మృదంగమే అనుకోండి, మృదంగంలో ఒక స్ట్రోక్ ఇచ్చారు టంగ్ అన్నట్టుగా. వెంటనే చిత్రమ్మ ఒక చిన్న ఆలాపన పాడతారు, adlib. అది డ్రాప్ చేసేస్తారు అట్లా, నీ స అక్కడి నుంచి ఇక్కడ దాకా అనమాట. ఆ నీసా నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ నీసా అయిందా. వెంటనే flute గా వచ్చింది. సినిమా పాటల్లో ఆ లిబర్టీ తీసుకుంటారు, ఎన్నోసార్లు చెప్పాను. madhyamaavathi గా ఉండదు కానీ సినిమా పాట కాబట్టి ఒక అన్యస్వరం అక్కడక్కడ మనకు కనపడుతుంటుంది. అలా ఇక్కడ మనకి గా వన్ కనిపించింది. సరి గరి సరి గరి సరి గరి అలా నాలుగు సార్లు అయిన తర్వాత గ మ ప ఇది మళ్ళీ వస్తుంది. ఇదైన తర్వాత ఏం చేశారంటే తరఫ్ ఇచ్చారు. madhyamaavathi రాగంలో మెట్లు తరఫ్ అట్లా కిందకి పైకి ఇచ్చారు. దీని తర్వాత వీణ ప్లస్ సితార్ కలిపి సని సని స అనగానే స ని ప మ flute. చేంజ్ ఓవర్స్ అదిరిపోతాయి పాటలు. చేంజ్ ఓవర్స్ అంటే ఇన్స్ట్రుమెంట్ మార్చడం అన్నమాట. ఏ బిట్కి ఏ ఇన్స్ట్రుమెంట్ అనేది కంపోజర్కి చాలా గొప్పగా తెలియాలి. అలా ఎంతో గొప్పగా తెలుసున్న చాలా సూపర్ కంపోజర్ మన కోటి గారు. సో అయిందా, మళ్ళీ ఇదే వస్తుంది సేమ్ థింగ్. సని సని స మళ్ళీ flute స ని ప మ. తర్వాత ఏం చేశారు, మళ్ళీ మృదంగ తరంగ బ బ బ ప ని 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 స స స స రే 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 అనగానే స్ట్రింగ్స్ మీద ప మ రే మళ్ళీ ఇది ఇది మృదంగ తరంగ ప ప ప ప ని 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 స స స స రే రే రే. ఇప్పుడు ప మరి కాకుండా ఓన్లీ ప స్ట్రింగ్స్ మీద అంతే. ఇక్కడతో ఈ మ్యూజిక్ అయిపోయింది. దీని తర్వాత ఈ పాటలో ఒక థీమ్ బిట్ అనుకోండి, ఎన్నో పాటలకు చూసాం మనం థీమ్ బిట్ లాగా ఒక బిట్ ఉంటుంది. అలా ఈ పాటకి ఇది.
ఆహా స స రి స స ని స స రి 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 మ స స ని అయిన తర్వాత కోరస్ మీద ఇచ్చారు. అయితే చిన్న తేడా చివరిలో రి స స స అని ఇచ్చారు, చివరిలో చిన్న మార్పు కోరస్ మీద. దీని తర్వాత ఫ్లూట్ కోరస్ రెండు కలిపి జ జ జ జ జ జ జ జ ఇక్కడి నుంచి మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది. చిత్రమ్మ పాడతాను. బ స స స ని స రి స స ని ని స స ని స రి రి స ని ప అనగానే నీ ప, మళ్ళీ వీణ సితార మీద బిట్ నీ ప, మళ్ళీ ఎస్పిబి గారు ఇదే లైన్ అంటారు, ఇంకా ఆ బిట్ ఉండదు. ఏ ఈసారి ఇంకా బిట్ లేదు. తర్వాత చిత్రమ్మ అనుపల్లవి కొనసాగిస్తారు. పమ ప రి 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 సరి మా పమ రి సరి స స అట్లా అన్నమాట. ఇదే లైన్ మళ్ళీ ఎస్పిబి గారు కూడా పాడతారు. ఈ రెండింటికి మధ్యలో మనకి కోరస్ పైన స స స స స స స స స ధీమ్ తానా ధీమ్ తానా అని వస్తుంది. సో మళ్ళీ ఎస్పిబి గారు అయిందా, ఇక్కడతో పల్లవి అనుపల్లవి అంతా అయిపోయినట్టే. అయితే ఈ లాస్ట్ ఫ్రేజ్లో మనకి ఆబ్లిగేటో స్ట్రింగ్స్ ఆబ్లిగేటో ఇచ్చారు. ఎట్లా అంటే నరి నా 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 నే నా, దాని వెనకాల మా ప నీ స అని ఒకసారి, మా ప నీ స ప అని ఒకసారి. ఇక్కడతో పల్లవి అనుపల్లవి అంతా అయిపోయింది. మళ్ళీ ఈ థీమ్ బిట్ వస్తుంది. దానికన్నా ముందంటే ఒక నెమలి కోతలాగా ఒక ఏంటో ఒక విచిత్రమైన సౌండ్ ఎఫెక్ట్స్ వచ్చింది. అదేంటో తెలియలేదు నాకు, నెమలి కోత అనుకుంటున్నాను. దీని తర్వాత మళ్ళీ మనకి ఆ థీమ్ బిట్, మళ్ళీ అదే కోరస్ మీద.
అయితే ఇక్కడ ఎస్పీబి గారు పల్లవి లైన్ ఒకసారి అంటారు, అందులో ఒక చిన్న సంగతి సని ని స స ని స రి రి మ రి స స అన్నారు. ఇక్కడి నుంచి రెండో sangeetham మొదలవుతుంది. సింత్ సింత్ మీద ఇచ్చారు. సింత్ ప స స రి రి మ మ ప అనగానే flute ని ప మ ప మ రి ని ప మ ప మ రి మరి స రి స ని. ఈసారి మళ్ళీ ఆ సింత్ దాని సింత్ లాంటి టోన్ మీద నీ ప ప ని ని స స రి అనగానే మళ్ళీ flute ప మరి మరి స సరి సరి. ఇక్కడి నుంచి మళ్ళీ వీణ సితార్ స స స స స రి ని స ప స స స స స రి ని అనగానే ఫ్లూట్ మీద ఫాస్ట్గా ని స రి మ ప మ రి ని స అట్లా అన్నమాట. ఇదే మళ్ళీ వస్తుంది. సరే, ఇవాళ ఇంతకన్నా సమయం లేదు, ఇక్కడ ఆపేస్తున్నాను. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అయితే ఇప్పుడు ఈ వీడియో చివరిలో చివరిలో అంటే ఇంకొక నిమిషంలో అనుకోండి, ఇవాళ నేర్చు నేర్చుకున్నది లేకపోతే నేను నేర్పినది మొత్తం అంతా వాయించి చూపిస్తాను. దానికన్నా ముందు కొన్ని విషయాలను కూడా అయితే కదా, అవి చూద్దాం. ముందుగా ఈ ఛానల్కి ఈ వీడియో ద్వారా కొత్తగా విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి అధిక ప్రాధాన్యత వరుస సంఖ్య ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను.
ఇక ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఈ ఛానల్లో మెంబర్స్ అవ్వండి, సభ్యత్వం తీసుకోండి, మెంబర్షిప్. దానివల్ల ఉపయోగం ఏంటంటే ఇప్పటికే కీబోర్డ్ కోర్స్ అప్లోడ్ చేసి ఉన్నాము. చక్కగా బిగినర్స్ కూడా ప్రారంభికులు వీడియోస్ అన్ని చూసి నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఈ ఫ్లూట్ కోర్స్ ఇప్పటికి అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది, చాలా ఆసక్తికరంగా పోతుంది. సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్లో. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి, ఫ్లూట్ కూడా నేర్చుకోండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling Srikanth C H. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి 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 పూర్తిగా మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి, వినండి కూడా. నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించండి, వాయించేదంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవడం అనే ప్రక్రియ సులువుగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి. అంటే ఐఫోన్ కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తే సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. సులువుగా అవ్వాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఒక్కసారి మొత్తం వాయించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ మృదంగం, మృదంగ తరంగ అనుకోండి, లేకపోతే మృదంగం అనుకోండి. తర్వాత చిత్రమ్మ పాడతారు, తర్వాత ఫ్లూట్, తర్వాత ఇది తరఫ్. దీని తర్వాత ఏంటంటే వీణ, ఫ్లూట్, అదే మళ్ళీ. దీని తర్వాత ఏమైందంటే మళ్ళీ మృదంగ తరంగ, స్ట్రింగ్స్, మళ్ళీ మృదంగ తరంగ, మళ్ళీ స్ట్రింగ్స్. ఇక్కడ నుంచి మనకి ఆ థీమ్ బిట్, ఇదే కోరస్ మీద పల్లవి, బిట్. దీని తర్వాత అనుపల్లవి, ఇదే మళ్ళీ బాలుగారు.
ఈ మధ్యలో మనకి స్ట్రింగ్స్ ఆబ్లిగేటో, మళ్ళీ కోరస్, మళ్ళీ మనకి అది వస్తుంది. ఇది ఇక్కడ మనకి బాలుగారు ఒక చిన్న సంగతి పాడారు. రెండో sangeetham మనకి సింత్, ఫ్లూట్, మళ్ళీ సింత్, మళ్ళీ ఫ్లూట్, తర్వాత ఇది మన అనగానే ఇది ఫ్లూట్. ఓకే, మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.